నెల్లూరు నగరంలోని విజయ మహల్ గేట్ దగ్గర శ్రీనివాస అగ్రహారం వీధిలో ఎన్కే ఈ బైక్స్ అథారిటీ డీలర్ ఆధ్వర్యంలో పివిఎం ఈటెక్ ఎలక్ట్రానిక్ బైక్ షోరూం ప్రారంభానికి ముఖ్య అతిథులుగా మాగుంట శరత్ కుమార్ రెడ్డి,తిక్కవరపు సనత్ కుమార్ రెడ్డిలు పాల్గొని పివిఎం ఈటెక్ ఎలక్ట్రానిక్ బైక్ షోరూంను ప్రారంభించారు. అధినేతలు మహేష్ రెడ్డి,పెంచల్ రెడ్డి, వెంకటేష్లు బంధుమిత్రులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించి అట్టహాసంగా పివిఎం ఈటెక్ ఎలక్ట్రానిక్ బైక్ షోరూంను ప్రారంభించారు. ఈ సందర్భంగా పివిఎం ఈటెక్ ఎలక్ట్రానిక్ బైక్ షోరూం అధినేతలు మాట్లాడుతూ నెల్లూరు జిల్లా ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా సరసమైన ధరలకే పివిఎం ఈటెక్ ఎలక్ట్రానిక్ బైక్ అందిస్తున్నామన్నారు. పెట్రోల్ బైకులు నడిపే ప్రతి వినియోగదారుడికి డబ్బులు ఎక్కువ ఖర్చవుతుందని, వినియోగదారుడికి డబ్బులు ఆదా అవ్వాలంటే ఈ ఎలక్ట్రానిక్ బైక్ వాడడం వల్ల పొల్యూషన్తో పాటు డబ్బులు కూడా ఆదా అవుతాయని అన్నారు. ఈ ఎలక్ట్రానిక్ బైక్ షోరూంలో అనుభవజ్ఞులైన మెకానిక్లు అందుబాటులో ఉంటారని, అన్ని కంపెనీల ఈ ఎలక్ట్రానిక్ బైక్ సర్వీస్తో పాటు స్పేర్స్ కూడా అందుబాటులో ఉంటాయని అన్నారు. ఎలక్ట్రానిక్ బైక్స్ కొనుగోలు చేసే వినియోగదారులందరూ పివిఎం ఈటెక్ ఎలక్ట్రానిక్ బైక్ షోరూంను సందర్శించి ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్నేహితులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్కే మోటార్స్ అనేది సబ్ డీలర్షిప్ తీసుకున్నాం మేము. ఆ ఎన్కే మోటార్స్ వెహికల్ వచ్చి 53,000 పడుతుంది వెహికల్. ఒక ఫుల్ ఛార్జ్కి వచ్చి 60 to 70 mileage వస్తుంది. ఒక ఫుల్ ఛార్జ్ చేయడానికి 8 అవర్స్ టైం పడుతుంది. వెహికల్ వచ్చి ఇప్పుడు ఆఫర్ ప్రైస్ 50,000కి ఇస్తున్నాము. తర్వాత వచ్చి కాలాన్ అని చెప్పి TVS XL model type luggage కోసం బాగా ఉపయోగించుకోవచ్చు వెహికల్. అది 70,000 వరకు పడుతుంది. అది కూడా మైలేజ్ 70 వరకు వస్తుంది. ఇంకోటి వచ్చి వెస్పా టైపు కాలాన్లోనే స్కూటీ టైప్ ఒకటి వచ్చింది. అది కూడా 68,000 పడుతుంది. ఆఫర్ ప్రైస్ 65కి ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి వచ్చి మార్స్ అనే వెహికల్ ఒకటి ఉంది. అది బేసిక్ మోడల్ 43,000 పడుతుంది. 50 మైలేజ్ వస్తుంది అది. దాన్ని ఆఫర్ ప్రైస్ కింద 43,000కి ఇవ్వడం జరుగుతుంది. ఎవరన్నా కొనదలుచుకున్న వాళ్ళు వచ్చి విజిట్ చేసుకోవచ్చు.
అడ్రస్.
శ్రీనివాస అగ్రహారం, అల్లం టీ సెంటర్, నియర్ విజయమహల్ గేట్.
నెల్లూరు నగరం శ్రీనివాస అగ్రహారంలో ఈరోజు ఉదయం 8 గంటల నుంచి 11 లోపల పివిఎం ఈటెక్ ఎలక్ట్రానిక్స్ వెహికల్స్ షోరూము, అలాగే సర్వీసింగ్ సెంటరు, అలాగే స్పేర్ పార్ట్స్ కూడా అమ్మడం ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈరోజు పివిఎం ఈటెక్ స్పెషాలిటీ ఏంటంటే చదువుకునే విద్యార్థుల దగ్గర నుంచి కాలేజీకి వెళ్ళే స్టూడెంట్స్కి, అలాగే రైతులకు కూడా ఉపయోగపడేటువంటి ఈ మోటార్ వెహికల్స్ ఇక్కడ అమ్మటం ప్రత్యేకత. తక్కువ ధరలతో 40,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఇక్కడ లభిస్తున్నాయి. ఈ పెట్రోల్ ధరలు చూస్తే ఆకాశాన్ని అంటుతున్నాయి. వాటి నుంచి మనం ఉపశమనం పొందాలంటే ఎలక్ట్రానిక్ వెహికల్స్, జీరో పొల్యూషన్తో వచ్చేటువంటి వెహికల్స్ని అందరూ కూడా తీసుకొని మీ పెట్రోల్ ఖర్చుల నుంచి బయటపడడానికి, అలాగే సులువైనటువంటి మన అవసరాలు తీర్చుకోవడానికి ఈ ఎలక్ట్రానిక్ వెహికల్స్ చాలా ఉపయోగపడతాయి. కాబట్టి మన నెల్లూరులో శ్రీనివాస అగ్రహారంలో ఈరోజు కొత్తగా ఓపెన్ చేయబడినటువంటి ఈ షోరూమ్కి అందరూ కూడా విచ్చేసి మీకు కావాల్సినటువంటి బైక్స్ని అందరూ కూడా తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము.
శుభం పరిణామం. ఈరోజు పివిఎం టెక్ ఈటెక్ అని ఒక షోరూమ్, ఎలక్ట్రికల్ షోరూమ్ని ఓపెన్ చేయబడింది. ఇక్కడ స్పెషల్ ఆఫర్లతో ఈరోజు అన్ని వెహికల్, ఎలక్ట్రికల్ వెహికల్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అట్లాగే హోమ్ సర్వీసు, ఎక్కడ బండి అయిపోయినా కానీ మేము వచ్చి హోమ్ సర్వీస్ చేస్తాం. స్పేర్ పార్ట్స్, న్యూ బైకులు అమ్మబడును, సర్వీస్ చేయబడును. నెల్లూరులో ఎవరు చేయని తక్కువ ధరకు మేము సర్వీస్ చేయబడును. స్పేర్స్ కూడా అవైలబుల్లో మన దగ్గర అన్ని బైకులకి స్పేర్స్ అవైలబుల్లో ఉన్నాయి. కస్టమర్లు ఎవరైనా కొనదలుచుకున్న వాళ్ళు శ్రీనివాస అగ్రహారం మా షోరూమ్, షాప్ నెంబర్ 4, CR Reddy tower.